Happy Holi.
నవ్వు. Hi, this is Meedindla Vasanth YouTube channel. అందరికీ గుడ్ మార్నింగ్, అందరికీ హ్యాపీ హోలీ. మా విలేజ్లో ఉన్న గల్లీ పోరలు ఉన్నారుగా, మా గల్లీ పోరలు ఏదో మా గల్లీ ఒకసారి అయితే చూసుకున్నట్లయితే ఇటు దాకా ఇక్కడ నుండి స్టార్ట్ చేస్తే మా గల్లీ ఈ ప్లేస్ నుండి స్టార్ట్ చేస్తే ఇట్లా స్ట్రైట్గా ఇది మొత్తం మా గల్లీ పోరలు అయితే హోలీ అయితే ఆడుతున్నారు చిన్నపిల్లలు. ఒకసారి అయితే హాయ్ చెప్పండి రా. అందరికీ హ్యాపీ హోలీ అనండి.
Happy Holi.
Wish you all happy Holi. ఒకరొకరిని అయితే పరిచయం చేసుకుందాం మనం. ఏం పేరు అని పేరు?
Bheem.
Bhim అని పేరు. ఎన్నో క్లాస్?
Nursery.
Nursery. నీవు? భవ్య.
Nursery.
నీవు
ఎన్నో క్లాస్? Bheem Bheem
ఏం పేరు?
Bheem.
Bhim. నీవురా?
Stage first.
ఏం పేరు?
Stage.
వాయబ్బా. నీవు?
Sushant.
నీవు?
Satvik.
నీవు?
Simon. Ram Charan.
నీవు మరి అట్లా చెప్పారు లైన్గా. మన గల్లీ పొరలు అయితే పరిచయం చేస్తున్నాం కదా. రంగులు
ఆడొచ్చారు చేతివాడు.
ఎవరా? ఏ రాండ్రా మీరు కూడా. రంగులు ఏంది అట్లా ఇట్లా కొట్టుకోకూడదు. గుడ్లు గిట్లా ఇట్లా కలరు నీళ్ళు పోసుకోవాలి, సరేనా? ఇట్లా కలరు నీళ్ళు పోసుకోవాలి. ఎవరి ఇల్లులా గోడల మీద కొట్టకూడదు. ఓన్లీ మీ కాడికే కొట్టుకోవాలి, మరసంగా ఉండాలి. దారిన పోయేతోళ్ళ కొట్టకూడదు. ఉండండి రా, ఆడ ఉండు. రారా నీవు రారా,
హ్యాపీ హోలీ.
ఆగు, ఈడనే ఉండు. రైట్. కొత్తగా ఇద్దరు వచ్చారు, వాళ్ళని కూడా పరిచయం చేస్తున్నా. ఏ ఏం పేరు మీ పేరు? ఏం పేరు? ఎవరు వీడా?
నేను రాఖీ.
వీడు రాకీ. రాకీ బాయ్, మా గల్లీ రాకీ బాయ్. అయితే మీకు ఇన్స్ట్రక్షన్ చెప్తున్నా వినండి. ఏ నీవు రారా. వాని పేరు ఏం పేరు?
నాని.
దా దగ్గరికి రా. వాని పేరు నాని. ఏదో చూడండి నానిగాడు. మీ అందరికీ రిక్వెస్ట్ ఏంటంటే మంచిగా ఆడుకోండి, గొడవలు పెట్టుకోకూడదు. నీళ్ళు చిన్న కలర్లే పూసుకోవాలి, కెమికల్స్ వాడొద్దు, గుడ్లు గిట్లా కొట్టుకోకూడదు. చాలా జాగ్రత్తగా ఆడుకోవాలి. కళ్ళు కొట్టుకోకూడదు, కళ్ళు పోతే మళ్ళీ చదువుకొని ఇక రాదు చూడ. సరేనా? ఏమంటారు మరి? ఎట్లా మీ దోస్తులకి ఇట్లా మీ బల్లె ఉన్న దోస్తులకు వాళ్ళందరికీ ఒకసారి హ్యాపీ హోలీ అని చెప్పండి. మన remaddula గ్రామ ప్రజలకు, మన village లో ఉన్న గ్రామ ప్రజలకు, మీ దోస్తులు ఉంటారు ఆ స్కూల్లో, వాళ్ళందరికీ విష్ ఆల్ హ్యాపీ హోలీ అని చెప్పండి.
అట్లా ఓకే రైట్. అది మీకు కూడా అదే విషయం. అందుకు అందరూ చాలా జాగ్రత్తగా మీ గల్లీలో ఉన్న పోరలతోని కానీ పిల్లలతో అందరితోని ఎలాంటి ఇబ్బంది లేకుండా అవతల మీద దారిన పోయే వాళ్ళ మీద పడకుండా మీ కాడికి హోలీ జరుపుకుంటారంటే మనవి మన Meedindla Vasanth YouTube channel తరఫున మా remaddula గ్రామ ప్రజలందరికీ విష్ ఆల్ హ్యాపీ హోలీ.
అబ్బాయి వచ్చా.
ఇంకెవరు? నీవు కూడా రా పిట్టా.
Dikshita.
Dikshita, new joining Dikshita. Dikshita ఒకసారి హాయ్ చెప్పు.
Hi.
అట్లా విష్ ఆల్ హ్యాపీ హోలీ. ఇంకా మీరు ఎవరైనా మాట్లాడతారా? ఒక్క నిమిషం, వాళ్ళు ఏం మాట్లాడతారో వాళ్ళను అడిగి తెలుసుకుందాం ఒకసారి. ఇప్పుడు చెప్పు.
Happy Holi.
నీవురా,
Happy Holi. Happy Holi.
నీవు చెప్పు.
Happy Holi.
ఏ ఆగరా.
Happy Holi Anu. Happy Holi.
Very good. నీవు పిట్టా పైకి చూసి చెప్పు పిట్టా.
Happy Holi. పైకి.
ఇప్పుడు చెప్పు.
హ్యాపీ హోలీ అను.
నీవురా,
Happy Holi. Happy Holi. Happy Holi. Happy Holi. Happy Happy Holi.
నీవురా.
Happy Holi Anu.
ఆహా, హ్యాపీ హోలీ అని చెప్తున్నారు. గట్టిగా అందరికీ ఒకసారి హ్యాపీ హోలీ అని చెప్పండి. మళ్ళా జోర్సే బోలా, జోర్సే బోల్. చెప్పండి remaddula గ్రామ ప్రజలందరికీ హ్యాపీ హోలీ.
Happy Holi.
రారా రారా, చేయండి, డ్యాన్స్ చేయండి, డ్యాన్స్ చేయండి ఇక. ఏ అక్కడ అక్కడ గోడకు కాదు, గోడకు కాదు, ఏ గోడకు కాదురా. ఏ ఇక్కడ రారా రా పిట్ట పిల్ల. అసలు నీవు అసలు ఏ రైట్.